అర్ధరాత్రి తీవ్రమైన పొట్ట నొప్పితో ఓ అరవై ఒక్క సంవత్సరాల వయసున్న, గతంలో హృదయ స్టంట్ చేయించుకున్న రోగి ఆయుష్ హాస్పిటల్ ఏలూరుకి చేరారు. ఇది సాధారణ నొప్పిలా అనిపించిన డాక్టర్ వేమూరి ప్రసన్నకుమార్, గ్యాస్ట్రోఎంటరాలజిస్ట్ మరియు లివర్ శస్త్ర వైద్యులు దీన్ని చాలా లోతుగా పరిశీలించారు. అనుమానంతో వెంటనే సిటీ స్కాన్ చేయించగా అరుదైన మరియు అత్యంత ప్రమాదకరమైన పరిస్థితి అయిన సుపీరియర్ మెసెంటెరిక్ వెయిన్ థ్రంబోసిస్గా బయటపడింది. ఇది మెసెంటెరిక్ స్ట్రోక్ అని, గడ్డకట్టిన రక్తనాళం వల్ల మధ్యపేగులో రక్త ప్రసరణ నిలిచిపోతూ ఆ భాగం నశించడానికి దారితీస్తుందని, ఆలస్యం చేస్తే ప్రాణాపాయం తప్పదని, ఈ రోగికి ఇప్పటికే కార్డియాక్ స్టంట్ ఉన్న నేపథ్యంలో హై రిస్క్ మరింత ఎక్కువని, కానీ స్కాన్ సమయానికి చేయడం, వెంటనే డెసిషన్ తీసుకోవడం వల్ల ప్రాణాలు కాపాడగలిగామని తెలిపారు. అత్యవసర శస్త్రచికిత్సలో డాక్టర్ శ్రీరామ్, డాక్టర్ బాలమురళి, డాక్టర్ ప్రశాంతులతో కూడిన అనస్థీషియా టీం కీలక పాత్ర పోషించారు. హై రిస్క్ అనస్థీషియాతో రోగిని స్థిరపరిచి శస్త్రచికిత్స పూర్తయ్యేంత వరకు హెమోడైనమిక్ స్టెబిలిటీ సమకూర్చారు. పేగులో నశించిన భాగాన్ని తొలగించి మిగిలిన ఆరోగ్యమైన భాగాన్ని కాపాడారు. రక్తనాళం శుభ్రపరిచి యాంటీకోఆగులెంట్ థెరపీ ప్రారంభించారు. ప్రస్తుతం రోగి ఆరోగ్యంగా కోలుకుంటున్నారు. ఈ విజయవంతమైన కేసులో మార్కెటింగ్ మేనేజర్ జాస్తి కాశీనాథ్ సమర్థవంతమైన సమన్వయంతో కుటుంబానికి సరైన సమాచారం, వైద్య బృందానికి సమయానికి అవసరమైన సహకారం అందించారు.